హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి వేస్ట్గా పడేసే బీరకాయ తొక్కుతో పచ్చడి టేస్టీగా హెల్తీగా చేసి చూపించబోతున్నానండి. ఈ beerakaya thokku pachadi చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి, ఆవిరి కుడుముల్లో, ఇడ్లీల్లోకైతే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ beerakaya thokku pachadi ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ beerakaya thokku pachadi. ముందుగా మనమైతే వీడియోలోకైతే వెళ్ళిపోదాము. నేను ఒక అర కేజీ బీరకాయలని తీసుకున్నానండి. తీసుకొని శుభ్రంగా కడుక్కున్న తర్వాత పైన ఉన్న పొట్టును ఇలా కట్ చేసేసుకుందామండి. ఇలా కట్ చేసేసుకున్నాక సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందామండి. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాము. ఈ beerakaya thokku pachadi చాలా హెల్దీ టేస్టీ అండి. చూడండి, ఈ ముక్కలైతే అర కేజీ బీరకాయలకి పావు కిలో ముక్కల దాకా వచ్చినాయండి. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత పొడి మసాలా కోసం జీలకర్ర, ధనియాలు రెండు టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకుందామండి. వేసుకొని కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇలా చిటపటలాడుతూ వేగితే సరిపోతుందండి. తీసేసి మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. వేసుకొని పొడి మసాలానైతే తయారు చేసి పెట్టుకుందామండి. చూడండి, ఇలా వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత అదే కళాయిలో కొద్దిగా నూనె పోసుకొని నూనె వేడెక్కిన తర్వాత బీరకాయ తొక్కులను అయితే వేసేసుకుందామండి. వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. అందులో ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకుందాము. అలాగే రెండు టమాటాలని కూడా సన్నగా కట్ చేసేసి వేసుకొని మగ్గించుకుందామండి. ఇలా టమాటాలన్నీ మెత్తగా అయ్యే అయ్యేటట్టు మగ్గించుకుందామండి. మూతనైతే పెట్టేసుకుందాము. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి, టమాటాలన్నీ మగ్గిపోయినాయి. మూతనైతే పెట్టేసుకుందాము ఒక రెండు నిమిషాల పాటు.
ఎక్కువగా మంట మీద చేయకూడదండి, మాడిపోతుంది. తర్వాత కొద్దిగా చింతపండును వేసుకుందాము. వెల్లుల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మగ్గించుకుందామండి. మనము టమాటాలు వేసాం కదండి, పుల్లగా ఉంటుంది, చూసి చింతపండును వేసుకోండి. నేనైతే కొద్దిగా చింతపండు వేసానండి. వేసి మూత పెట్టేసుకొని రెండు మూడు నిమిషాలు మగ్గించుకుందాము. సన్నని మంట మీదే ఇలా ఫ్రై చేసుకోవాలండి, మాడిపోతే చేదు వచ్చేస్తుందండి. తర్వాత పొడి మసాలా ఉన్న మిక్సీ జార్లోకి అయితే ఈ బీరకాయ తొక్కులను అయితే వేసేసుకుందాము. చూడండి, చక్కగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందామండి. రుచికి సరిపడే సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. చూడండి, నేను నీళ్ళు అస్సలు పోయలేదండి. టమాటాల్లో వాటర్ ఉంటుంది కదండి. ఇలా నీళ్లు వేయకుండా మనము మిక్సీ పట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగైదు రోజులు నిల్వ ఉంటుందండి ఈ beerakaya thokku pachadi, అస్సలు పాడవదు. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు వేసుకుందామండి. తాలింపు గింజలను అయితే వేసేసుకుందాము. పచ్చనిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసి ఫ్రై చేసుకుందామండి. ఈ తొక్కు పచ్చడిని అయితే ఈ తాలింపులో వేసేసుకొని కొద్దిసేపు మగ్గించుకుందాము. చాలా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ beerakaya thokku pachadi. చూడండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. beerakaya thokku pachadi అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. Please friends.